రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఏంటంటే మిరప పంట గురించి, సో మిరపలో వచ్చేసి నల్ల తామర పురుగుల గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. సో దానికి ఏ రకమైన కాంబినేషన్ మందులు స్ప్రే చేసుకోవాలి ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలియజేస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో విషయంలోకి వెళ్తే కనుక మనకు మిరపలో వచ్చేసి నల్ల తామర పురుగులు, నల్లి, చాలామంది రైతు సోదరులు అయితే దీన్ని నల్లి అని పిలుస్తున్నారు. ఇదే విధంగా షాప్కి వెళ్ళి, ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్ళి రైతు సోదరులు అయితే నాకు నల్లికి సంబంధించిన మందులు కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళు కూడా నల్లికి సంబంధించిన మందులనే రైతు సోదరులకు అంటగడుతున్నారు. సో వాళ్ళ వ్యాపారం యథావిధిగా నడుస్తుంది. కానీ రైతు సోదరులకు అయితే పూర్తి స్థాయిలో అయితే ఈ నల్లి నివారణ అంటే యాక్చువల్గా దాన్ని నల్లి అనకూడదు, నల్ల తామర పురుగులు అంటే పూతలో నల్లి లేదా నల్ల తామర పురుగులు అని చెప్తే వాళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది. సో అప్పుడు వాళ్ళు దానికి సంబంధించిన మందులు మీకు కరెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం ఈ చిన్న పొరపాటు వలన చాలామంది రైతు సోదరులకైతే ఈ ఈ నష్టం అయితే జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్క రైతు సోదరుడు షాప్కు వెళ్ళి క్లియర్గా చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నల్లి అనగానే నల్లికి సంబంధించిన మందులు, ముడత మందులు అయితే అంటగట్టేస్తున్నారు. దానివల్ల పూర్తి స్థాయిలో అయితే మనకు ఈ పూతలో నల్లి నివారణ అనేది జరగట్లేదు. అయితే ఇప్పుడు చాలా రకాల మందులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో బెస్ట్ కొన్ని మాట్లాడుకుంటే కనుక మనం బెస్ట్ కాంబినేషన్స్ అంటే ఇప్పుడు ఇక్కడ తోటకు కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది కూడా ఇప్పుడు మీరు వీడియోలో చూడవచ్చు. ఫైవ్ డేస్ బ్యాక్ అంటే సారీ ఆరు రోజుల క్రితం అయితే ఈ మందునైతే స్ప్రే చేసుకోవడం జరిగింది. స్ప్రే చేసుకున్న తర్వాత ఏ విధంగా ఉంది, ముడత ఏమైనా ఉందా, పూత ఏ విధంగా ఉంది, పూతలో ఏమైనా నల్లి ఉన్నదా మీరు క్లియర్గా చూడవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పే ఈ కాంబినేషన్ మందులు కనుక మన మిరప పంటపై వాడుకుంటే కనుక మన పంటలో అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఈ నల్ల తామర పురుగులు అయితే కంట్రోల్లో ఉంటాయి. ఇప్పుడు ఈ తోటకు స్ప్రే చేసిన మందు కనుక మనం చూసుకున్నట్లయితే గ్రాసియా, గోద్రేజ్ కంపెనీ వారిది గ్రాసియా. ఈ మందు అందరికీ తెలుసు, కానీ ఇందులో ఏది బాగా పనిచేస్తుంది అని రైతు సోదరులకు తెలియక మంచి టెక్నికల్ మందులను పక్కన పెట్టి ఏదేదో మందులను అయితే స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో ఈ గ్రాసియా అనే మందు అయితే గోద్రేజ్ కంపెనీ వాళ్ళది హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఈ గ్రాసియాను కనుక మనం చూసుకున్నట్లయితే ఇది మనకు మిరపలో అన్ని రకాల పురుగులకు, పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు మరియు గ్రోత్ బాగా రావడానికి మరియు ఈ పూత అధికంగా రావడానికి పనిచేస్తుంది. మరియు పూతలో నల్లి కూడా ఇది బాగా పనిచేస్తుంది. కానీ ఇది స్ప్రే చేసిన తర్వాత కూడా మన పంటలో అయితే ముడత అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ముడత అనేది ఎక్కువగా కనిపిస్తుంది కదా, అంటే ముడత అనేది దీంతో పోదు, అంటే తామర పురుగులు అనేవి దీంతో పోవు, ఎర్ర నల్లి పోదన్నట్టు. సో అందుకని మనం ఎర్ర నల్లిని మనం అంతం చేయడం కోసం దీనికి మనం కాంబినేషన్గా కలుపుకోవాలి. మన తోటలో కనుక ముడత ఎక్కువగా ఉన్నట్లయితే దీనికి కాంబినేషన్ కలుపుకోవాలి, లేదంటే దీనికి మనం కాంబినేషన్ కలపవలసిన అవసరం లేదు. సో నల్ల తామర పురుగులకు గ్రోత్కు పురుగుకు అయితే ఇదే పని చేసేస్తుంది. ముడత కనుక ఉన్నట్లయితే దీనికి కాంబినేషన్గా హనాబీ అనే మందునైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా గోద్రేజ్ కంపెనీ వాళ్ళది హనాబీ.
సో ఈ రెండు కాంబినేషన్ కంటే ఈ ఎకరానికి వచ్చేసి హనాబీ టూ హండ్రెడ్ గ్రామ్స్, సో ఈ గ్రాసియా అనేది నూట అరవై ఎంఎల్, ఈ రెండింటిని కలిపి మనం పంటపై స్ప్రే చేసుకుంటే ముడత సమస్య అంటే ఎర్రనల్లి సమస్య కూడా నివారణ అవుతుంది. సో గ్రాసియా బెస్టా సిన్వా బెస్టా అని చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు. ఎందుకంటే గ్రాసియానే బెస్ట్, కాకపోతే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఒక వంద రెండు వందలు కాస్ట్ అనేది ఎక్కువగా అవుతుంది. కొన్ని ఏరియాలో ఇది వచ్చేసి గ్రాసియా పంతొమ్మిది వందలు రెండు వేలకు అయితే దొరుకుతుంది ఈ గ్రాసియా నూట అరవై ఎంఎల్ అయితే. సో ఇదేంటంటే దీంట్లో ఫ్లూక్సామెటామైడ్ టెన్ పర్సెంట్ ఈసీ అనేది దీంట్లో ఉంటుంది, సేమ్ కెమికల్ సిన్వాలో ఉంటుంది, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది. సో దీంట్లో ఏంటంటే దీంతో పాటు ఎక్స్ట్రా కెమికల్ అనేది గ్రాసియాలో ఉంటుంది, అందుకని ఇది బెస్ట్ అన్నట్టు. ఈ గ్రాసియాలో మరొక కెమికల్ కనుక చూసుకున్నట్లయితే ఐసోక్జాజోలిన్ అనే ఇంకొక కెమికల్ అనేది దీంట్లో కాంబినేషన్గా ఉండడం వలన ఇదైతే మనకు రిజల్ట్ అయితే బాగా ఇస్తుంది. సో ఈ హనాబీ మరియు ఈ గ్రాసియా ఈ రెండింటిని కలిపి మన పంటపై అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది బెస్ట్ టెక్నికల్ కాంబినేషన్. చాలామంది మనకు ఆన్లైన్లో వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. ప్లస్ ఇప్పుడు నేను కూడా ప్రయోగాత్మకంగా కూడా స్ప్రే చేయించడం జరిగింది. రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. హనాబీ వచ్చేసి ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ దాదాపు మార్కెట్లో అయితే తొమ్మిది వందలకు లభిస్తుంది. ఈ రెండు కలిపి దాదాపు రెండు వేల ఎనిమిది వందలు చిల్లర అంటే రెండు వేల ఎనిమిది వందలకి అయితే దొరుకుతుంది. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఒక యాభై వంద రేట్ అనేది అటు ఇటుగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ హనాబీ అనేది గోద్రేజ్ వాళ్ళది. అయితే వీళ్ళు వచ్చేసి Nissan chemicals, Nissan chemical corporation అంటే ఇది జపాన్ టెక్నాలజీ అన్నట్టు, జపాన్ సంబంధించిన కంపెనీ వాళ్ళతో సో మన ఇక్కడ గోద్రేజ్ కంపెనీ వాళ్ళైతే టైఅప్ అవ్వడం జరిగింది. ఇదైతే ఎర్ర నల్లికి ముడతకైతే బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఎకరానికి రెండు వందల గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. దీని రిజల్ట్ అనేది స్ప్రే చేసిన వెంటనే మనకు ఇది ఆకులు చొచ్చుకొని పోయి దీని పనితనం అనేది నల్ల తామర పురుగులపై అయితే బాగా పనిచేస్తుంది, ఎర్ర నల్లిపై బాగా పనిచేస్తుంది. మరియు గ్రాసియా అనేది దీని రిజల్ట్ కనుక చూడాలనుకుంటే స్ప్రే చేసిన నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత అయితే మన పంటలో అయితే గ్రోత్ అని పూత పిందెలు రావడం కానీ లేదంటే పురుగు సమస్య కానీ మీకైతే క్లియర్గా కనబడుతుంది. ఒక ఐదు రోజుల తర్వాత అయితే ఈ హనాబీ అనేది మీకు నెక్స్ట్ డే నుంచి ముడత సమస్య గురించి అయితే ఇది మీకు క్లియర్గా చూపెడుతుంది. సో ఇదండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి కాంబినేషన్ వీడియోలు అయితే మన ఛానల్లో అందిస్తాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.